హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు పాలకూర పప్పు చేస్తా అని నేను పాలకూరను తీసుకున్నాను. ఇప్పుడు ఎలా చేద్దామో చూద్దామా. నేను పాలకూర ఒక కట్ట తీసుకున్నాను. దాన్ని మొత్తం చిన్న చిన్న కాడలన్నీ తీసుకొని వాటిని నేను ఇప్పుడు అందులో ఏమైనా గడ్డి కానీ వేరే ఏమన్నా డస్ట్ లాంటిది ఏమన్నా ఉంటే అవన్నీ క్లీన్ చేసుకోవాలి. మొత్తం ఒక్కొక్కటిగా తీసుకొని వాటిని మొత్తం పాలకూరని ఇప్పుడు మొత్తం కట్ చేసుకుందాం చిన్న చిన్నగా. సింప్లీగా 5 నిమిషాలలో త్వరగా చేసుకోవచ్చు పాలకూర పప్పును. మరి పెద్ద ప్రాసెస్ అనేది ఏముండదు, సింపుల్గా చేసి చూపిస్తాను చూడండి. మరి లెంతీ కాకుండా నేను చిన్న చిన్నగా కట్ చేసుకొని చిన్న బౌల్లో వేసేసుకుంటున్నాను మొత్తం పాలకూరనంతా. మొత్తమే పాలకూరనంతా మొత్తం మంచిగా అంతా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని ఏం చేసుకుందామంటే వాటర్ పోసి మొత్తం క్లీన్గా కడుక్కోవాలి, వాష్ చేసుకోవాలి దీన్ని పాలకూరనంతా. నేను ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. కందిపప్పు తీసుకొని దాన్ని కూడా మొత్తం శుభ్రంగా కడుక్కోవాలి. దాన్ని మొత్తం కడిగి ఆ వాటర్ అన్ని వంపేసుకోవాలి. నేను పప్పులో ఉన్న పాలకూరలో వాటర్ పోసి ముందే పెట్టుకున్నాను. ఇదంతా పప్పుని కడుక్కున్న తర్వాత ఈ పాలకూరనంతా ఇప్పుడు మనం పప్పులో వేసేసుకుందాము. మంచిగా కడుక్కొని అందులో వేసేసుకుందాము. కొన్ని పప్పు ఉడికే మందం ఒక 2 చిన్న గ్లాస్ తోటి 2 గ్లాసుల వాటర్ తీసుకున్నాను. తీసుకొని ఇప్పుడు దానికి తగినంత కారం వేసుకుంటున్నాను. నేను కారం 2 స్పూన్ల కారం వేసుకున్నాను. కొంచెం పసుపు వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం కుక్కర్ మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు పప్పుని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి పప్పుని.
ఒక 3 విజిల్స్ వచ్చినాక ఆఫ్ చేసుకుందాం కుక్కర్ని. ఇప్పుడు చూసారా, మొత్తం పప్పు ఉడికింది పూర్తిగా, చాలా మెత్తగా మంచిగా ఉడికింది. 3 విజిల్స్ వచ్చేంతవరకు ఉడికింది. దీనిలోకి ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఉప్పు వేసుకుందాం. తగినంత ఉప్పు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పోపు పెట్టేసుకుందాం పప్పుకి. ఒక బాండి పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక, నేను బాగా ఆయిల్ వేయనండి, కొంచెమే వేస్తాను. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, ఇవి కొంచెం వేగాక, జీలకర్ర ఉన్న ఆవాలు కొంచెం వేగాక మిరపకాయలు వేసేసుకుంటున్నాను. అల్లం ఎల్లిపాయలు ముందే దంచి పెట్టుకున్నాను. ఎల్లిపాయల నూనె ఇందులో వేసేసుకుందాము. కొంచెం కరివేపాకు కూడా ఇందులో, కరివేపాకు, కొత్తిమీర ఇవి వేసేసుకుందాము ఇందులోకి. ఇవన్నీ మంచిగా వేగాక పప్పును ఇందులోకి వేసేసుకుందాము. అంతే అండి, పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు పాలకూర పప్పుకు. చూసారా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. ఇలా ట్రై చేసి చూడండి. ఇది నచ్చితే మీరు కామెంట్ కూడా చేయండి.